మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ మీరు గమనిస్తే ఇది కాలాబట్టి అండి, మన బ్లాక్ రైస్. దీన్ని కూడా మనం దగ్గర దగ్గరగా 1 ఇయర్ నిలబెట్టడం జరిగింది. ఇక్కడ చాలామంది మిత్రులు ఏంటంటే బ్లాక్ రైస్ తినాలంటే కాస్త ఇబ్బందిగా ఉందండి అని అంటే డైరెక్ట్గా బ్లాక్ రైస్ తినాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామంది సోదరులు ఏం చెప్తా ఉన్నారంటే బ్లాక్ రైస్ ఏదైతే ఉందో దాన్ని మీరు జావ కిందో లేకపోతే స్వీట్ కిందో చేసుకుంటారు. నేనేం చెప్తానంటే మీరు నవారా తీసుకున్నా రాజముడి తీసుకున్నా 80 గ్రాములు రాజముడి తీసుకుంటే 20 గ్రాములు బ్లాక్ రైస్ వేసుకుని అవి రెండు ఆ కాంబినేషన్లో వండుకోండి. అంటే ప్రతిరోజు తినే ప్రయత్నం చేయండి. చాలామంది ఏమంటారంటే ఇది యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వారంలో ఒకసారి రెండుసార్లు తింటే సరిపోతుందని అంటూ ఉంటారు. నేనేమంటానంటే నేను కూడా నా ప్రయత్నం రాజముడి ఏదైతే ఉందో అది ఒక 80 గ్రాములు తీసుకుని ఒక 20 గ్రాములు ఈ బ్లాక్ రైస్ ఏదైతే ఉందో అది మణిపూర్ బ్లాక్ కానీ కర్పు కావని కానీ కృష్ణవేహి కానీ ఇవి తీసుకుని అట్లా నేను చేసుకోవడం జరుగుతుంది.